రొట్టెలా తయారయ్యావు అయితే ఏమండి ఎంత మీకునా అరగంట సేపు చేతులు కళ్ళు సాగ తీసి అయితే బాడీ బాగా స్లిమ్ అయిపోద్ది అంటే ఓహో యోగాసనాలు కూడా వేస్తావా ఇది శ్రీశాసనం అండి ఇది మయూరాసనం అండి ఇది ఒక కాలి చేసే చక్రాసనం అండి ఇది వీరభద్రాసనం అండి ఓహో రెండు పైన వేస్తే వక్రాసనం అండి దీన్ని చంద్రాసనం అంటారు బాబా సర్వాంగాసనం హలాసనం లింగాసనం అండి ఇది ఒడ్డి చెయ్యి ఆధారం తీసే కూర్మాసనం అండి ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావయ్యా మరి ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు చేశారంటే మీకు తెలదేటండి రామారావు గారిని వారి సినిమాల్ని మర్చిపోతానా ఆయన సినిమాలు చూసి మా ఆయన నేర్చుకున్నానంటే ఆయన చూసి నేను నేర్చుకున్నానంటే ఏ ఏ నారు చూసి నేర్చుకోలేదా ఆయన పట్లు నేర్చుకున్నాడండి ఓ నాగేశ్వరరావు గారి కూడా నటిస్తావా నువ్వు అయ్యో అంత సీన్ నాకు లేదండి ఆవిడ దగ్గర నీ ఓవరాక్షన్ చూడబాయ్ నువ్వు వచ్చేప్పుడు చేప తెచ్చేవే అది కాలిస్తే తల నాకు కాలిస్తే తల ఇడిగా రాదు కదండి నరుకు తల విడిపోద్దిగా ఏటి బావా నరికేద్దావా ఎందుకురా అడుగుతావు ఏమి తెలియనట్టు నీకేం చేయాలని మనసు కనిపిస్తే అది చేశా అమ్మా ఫోన్ చేసావా నేను ఫోన్ చేశాను నువ్వు వెళుతున్నావా నువ్వు అయ్యా నేను ఇక్కడ ఉన్నానయ్యా ఎవరు రాతను నా బామర్దే అండి నాకు చేదోడుగా ఉంటాడని తీసుకొచ్చా మీకు వద్దు అనిపిస్తే చెప్పండి వెంటనే పంపించేస్తా అనిపించిందా అరే బామర్దే బామర్దే ఆ అయ్యా ఈసెప్పు ఇంట్లోకి బోచ్తో ఎల్లమాకండో తిరిగి ఉంటారు ఏవేవో తొక్కుంటారు ఇంట్లో సినితగా ఉన్నారు కదయ్యా వాళ్ళకి రోగ శక్తి తక్కువైతే ఏ ఫ్లూనో గీనో వచ్చు అయ్యా అందుకని దయచేసి సేపు లేసుకోండి సారీ నీకన్నా వీడు తెలివైన వాడు పనిలో పెట్టుకోమంటారా అయ్యో అపాయింట్మెంట్ నేను ఎన్నో సినిమాలు చూశాను ఎన్టీఆర్ ఫైటింగ్ చూశాను ఏఎన్ఆర్ స్టెప్పులు చూశాను రజని స్టైల్ చూశాను ఎన్నో మార్గాలు పెట్టడం చూశాను కానీ వీళ్ళందరినీ నీలో వేసేసుకున్నావు బాబు నా మతి పోయింది అనుకో నువ్వు ఏ రికమెండేషన్ లేకుండా అవార్డు తీసుకుంటావయ్యా అవార్డు తీసుకుంటావు అబ్బా అప్పుడే ఎంటర్ సెల్ మార్చేసాడే సరే కేమో నాచే షాప్ ఠీక్ అచ్చే తో బస్ చోల్చే తో ప్రేమ్ కొథాయ్ అచ్చా ఇప్పుడు చెప్పండి సార్ ఇక్కడ ఎవరూ లేరు లోపలికి వచ్చాడా వచ్చాడు సార్ కానీ చూడడానికి చాలా ఇన్నసెంట్ గా ఉన్నాడు అది యాక్టింగ్ నువ్వు మోసబోకు వాడు జడ్జి మీద పిచ్చ కోపంగా ఉన్నాడు తప్పకుండా వాడు ఆ టైం చూసి లేపేస్తాడు వాడు జడ్జిని లేపేసిన నెక్స్ట్ సెకండ్ డే నీ తుపాకితూ నువ్వు లేపేయాలి నాకు బాగా గుర్తుంది ఏంటయ్యా బట్టు నేను పట్టుపడకూడదు వాట్ నాన్సెన్స్ యువర్ అ బ్లాక్ మ్యాన్ నువ్వెలా పట్టుబడతావు వాడు జడ్జిని చంపి తప్పించుకోబోతే షూట్ చేశానని చెప్తావు అది కాక గవర్నమెంట్ నీకు అవార్డు ఇస్తుంది నేను నీకు రివార్డ్ ఇస్తాను ధైర్యంగా లేపే నేను చూసుకుంటా రక్తం వచ్చిన పని పూర్తి చేశాడా ఏంటిలా నరకేస్తాడు షెడ్ పోస్ట్ మార్టం చేస్తున్నాడా కేపలకు వస్తున్నావా ఏం చేస్తున్నాడు దుర్మార్గుడా కాయగూరలతో కూరలు వంటమే తెలుసురా నాకు కానీ ఇలా కత్తులు తుట్టాలి తప్ప ఇదే తుట్టవురా నేను ఎక్కన్నా నాన్న నాయనా ఏంటి ఒక్క టూ డేస్ ప్రోగ్రామ్ పోస్ట్పై చేయకూడదా ప్లీజ్ ఏ ఎందుకంటే ఇవాళ శనివారం అండి అందుకని ఏం లేదు శనివారం సమయం ఒంటరిగా పోదంటారు దిగులు పడుకో నిన్ను తోడుపడి అంత పాట ఎందుకు అండి ఏమ్మా మెదడుకుండ పగల కాలిస్తే పోలా చీకట్లో కలిస్తే ఆ చీకట్లో కాలిస్తే అప్పుడు సైలెంట్ గా ఉంటుంది కదా నువ్వు కాలిస్తే డామని సౌండ్ వస్తుంది డామని వినిపించదు సైలెన్స్ తగ్గించదు సౌండ్ రాదు ఆ సౌండ్ రాదా నువ్వు మర్యాదగా నన్ను జడ్జి రూమ్ కి నేను తీసుకెళ్లాలా లేకపోతే నీ తాత ఏమ్మా ఇంత ప్లాన్ తో వచ్చిన అడివి ఒక మ్యాప్ తో రాకూడదా అయ్యో నా కర్మిలా కాలు దరుకోలేదు దేవుడు బయటకు వెళ్ళేదారి బయటకు వెళ్ళేదారా నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని దారులు మర్చిపోయా నాయనా రా ఇద్దరం కలిసి ట్రై చేద్దాం అయ్యో ఒడుకు ఒడుకు తగ్గిన ఆయన ఏంటి ఊరిలే సపోర్ట్ కోసం బాబు చూడు బాబు కాస్త ఆలోచించి చెప్పు జడ్జి కథ ముగించక తప్పదా మెట్లు ఇక్కడే ఉన్నాయమ్మా ఇటు నుంచి మెట్లెక్కి పైకి పోయా ఉంటే ఆ చివరి రూమే జడ్జి రూమ్ వన్ మినిట్ ఆ మొదటి రూమ్ జోలిపోవద్దు వాళ్ళమ్మ ఫుల్ మేకప్ తో పడుకొని ఉంటుంది ఆ తలుపులు తట్టి ఆవిడ లేపావే అనుకో అయ్యో అని గావు కేకలు పెట్టి అరుస్తుంది మనం దొరికిపోతాం బాబు అయితే నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు గోవిందా గోవిందా నేనే అనుకోవాలా అలాగే బాబు గోవింద శ్రీనివాస ఏడుకొన్నవాడ వెంకటరమణ అయ్యో అయ్యో అర్ధరాత్రి అరుంధతి సినిమా చూపిస్తున్నావు కదా ఆయన కేటీ ఆ జడ్జన్ చంపడా నువ్ ఒక్కడవే వచ్చావని నిన్ను నమ్మి నేను సాయపడుతున్నాను నువ్వు గ్రూప్ తో వచ్చావని నాకు చెప్పావా బాబు కాదు బాబు నీలాగే తుపాకుని అయ్యో కరెంట్ వచ్చిందే స్విచ్ అవ్వారా బాబు చచ్చిస్తాను అయ్యో మన యాక్టివ్ చూపించే ఏంటమ్మా సౌండ్ ఏమైంది ఐషు కెనడా నుంచి ఫోన్ చేసింది అంకుల్ సిగ్నల్ వీక్ గా ఉంది సిగ్నల్ ఎక్కడ దొరుకుతుందా అని ఇలా ఫోన్ పట్టుకొని మేడం మీద అక్కడి నుంచి నేను చెప్తానండి ఈవిడ ఫోన్ అలా అట్టుకుని వస్తూ ఉంటే నా కంటికి హంతకుడు తుపాకి అట్టుకుని వస్తున్నట్టుగా నాకు అనిపించిందండి ఇక చెప్పండి అప్పుడు ఈ తుండు గుడ్డని నమ్మహాన్ని కళ్ళు కనపడితే హంతకుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాడు అనుకున్నానండి అంతేనండి చెప్పండి తర్వాత నన్ను ఏమి కాదండి అంత కూడా గట్టిగా పట్టుకుని ఏమి పట్టుకున్నానండి తర్వాత చెప్పండి ఆ తర్వాత ఇద్దరు మెట్ల మీద నుంచి కింద పైన దొల్లుతూ గొడవ లైట్లు వేసిన తర్వాతే గన్ను సెల్ ఫోన్ అని అకిస్ట్ అమ్మగారని తెలిసింది అవును రాత్రి పన్నెండింటికి నీకు ఫోన్ లో మాట్లాడాల్సిన పని వచ్చింది అది వయసులో ఉన్న పిల్లవి చీటికి మాటికి ఫోన్ లో మాట్లాడకూడదు అని చెప్పాను లేదా సెల్ ఫోను ఇంటర్నెట్ మనం ఎదగడానికి దిగజారడానికి కాదు అర్థమైందా పడుకో ఎవరో ఎవరు నువ్వు తారాన్ని పట్టుకోవడం తప్పు కాదు కానీ ఈ సమయంలో నువ్వెందుకు పైకి వచ్చావు పాయింట్ క్యాచ్ చేశాను బావ ఈ నన్ను అడుగుతాడేంటి అయ్యో చెప్పరా మా బావే పంపాడండి ఎందుకు అదిరిపోయేటట్టు అడిగారు ఎందుకంటే అండి అయ్యగారు తాగ్గా మిగిలిన వైన్ బాటిల్ పైన ఫ్రిడ్జ్ లో ఉంటుంది అది ఆయనకే తెలియకుండా అట్టుకు వచ్చేయని చెప్పాడండి అయ్యో నేను సేవలా వచ్చానండి కానీ సిక్కి పోయా బావ నిన్నే బావా అయ్యా అయ్యా తాగడం మంచిది కాదు తాగాలనుకో నీ సొంత డబ్బుతో తాగు అయ్యా నీకన్నా నీ బావ మరిదే మేధావి థ్యాంక్స్ అండి ఇక మీదట వాడు చెప్పినట్టే నువ్వు వినాలి అలాగే అయ్యా ఓ అలాగే అయ్యా తలకాయ కాల్చావా అయ్యో ఇంకా లేదండి రేపు కాలుస్తావా తప్పకుండా కాలిస్తే తల నాకు ఏం బాబు జడ్జి తల విడికేది బాబు వాడు చేపతలు అడిగేట దున్నపోతా